ఆరుగలం కష్టపడి పండించిన పంట సాగునీరు లేక కళ్ల ముందే ఎండిపోతుంటే అన్నదాత తల్లడిల్లిపోతున్నాడు. పంట చేతికందే దశలో తనది కాకుండా పోతుంటే చేసేదేమీ లేక కుమిలిపోతున్నాడు. కొంతమంది ఆక్రోశంతో ఎండిన పంటకు నిప్పు పెడుతున్నారు. మరికొంత గొర్రెలకు గొడ్లకు మేతగా వేస్తున్నారు. ఇప్పటికైనా చేతికొచ్చిన పంటలు ఎండిపోకముందే కాంగ్రెస్ పాలకులు సాగునీరు అందించి కాపాడాలని రైతులు కోరుతున్నారు. ఆరుగలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయంలో నీరందక ఎండిపోతుందని మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేస్తుంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామానికి చెందిన పత్తిరి సుగుణమ్మకు 5 ఎకరాల భూమి ఉంది. అందులో 3 ఎకరాలు వరి సాగు చేయగా చేతికి వచ్చే సమయంలో నీరు లేక ఎండిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. పక్కనే సబ్ కెనాల్ ఉన్నప్పటికీ తమ పంట మాత్రం సాగుకు నోచుకోవడం లేదన్నారు. ఇతరుల భూమి నుంచి కెనాల్ నీళ్లు రానివ్వకపోవడంతో తన 3 ఎకరాలు వరి పంట పూర్తిగా ఎండిపోయిందని తన గోడు వెళ్లబోసుకుంది మహిళా రైతు. దీంతో వరి పంటను గొర్రెలకు మేతగా వాడుతున్నారు. ఇప్పటికైనా తమ పొలాలకు సాగునీరు అందించి ఉన్న పొలాన్ని కాపాడాలని అధికారులను కోరుతున్నారు స్థానిక రైతులు.
నాకు కినాలు నీళ్ళు వత్తలేవు. నా పొలం 2-3 ఎకరాల పొలం మొత్తం ఎండిపోయింది. నేను ఊరగల పెట్టుబడి పెట్టుకున్న బాంచెను మరి. నా పేరు పత్తిరి సుకునవ్వ. గీన్నే ఉన్నది, కినాలు మీదకున్నది సారు. అయితే కినాలు రానిత్తలేరు. అయితే చెరువు నిండితే నా పొలం సుత వారు బాంచెను. ఇక మొత్తం ఎండిపోయింది. మరిగా ఏం చేసుడు? మీరు వచ్చి చూసుకొని పోండ్రి బాంచెను.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని హుసేనిమియా వాగు పరివాహక ప్రాంతాల్లో సాగునీరు అందక ఎండిపోతున్న వరి, మొక్కజొన్న పంటలను బీజేపీ మండల అధ్యక్షులు చిలివేరు సంపత్, బీజేపీ నాయకులు రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు సాగునీటిని అందిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పి రైతులను నిలువునా ముంచింది. కాలువ నీరు లేక, వాగుల్లో నీరు రాక, చెరువులు ఎండి భూగర్భ జలాలలో నీరు తగ్గడం వల్ల బావుల్లో మోటార్లు సైతం నీరు అందడం లేదని, గత నెల రోజుల నుంచి పొలాలకు నీరు లేక పంటలు ఎండిపోవడంతో రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎస్ఆర్ఎస్పీ సాగునీరు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్ఆర్ఎస్పి కాల్వ నీళ్లు వస్తాయి, మీకు బాధ లేదు, మీరందరూ పంటలు వేసుకోరి అని చెప్తే నమ్మి మోసపోయిన రైతులు ఈరోజు మనం చూస్తున్నాం. ఇక్కడ మొత్తం బీడలు వారి పొలాలు ఎండిపోయి, మొక్కజొన్న కంకులు ఎండిపోయి, ఎక్కడ చూసినా కూడా చేన్లలో నీళ్లు లేక రైతులు అరిగోసపడతారు. దీనికి పెట్టుబడి పెట్టి దున్ని అలికి వ్యవస్థ మొత్తం చేసుకున్న తర్వాత ఈ కాలంలో వచ్చిన తర్వాత ఇప్పటికీ నీళ్లు లేక చేస్తుంటే రైతులు ఎంత అరిగోసపడతారో పట్టని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా కూడా కనీసానికి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ స్పందించి ఎవరైతే రైతులను మీరు వేసుకోర్రి, మేము పంటకు మేము ఇలా నీళ్ళు ఇస్తాము అని చెప్పేసి ఫోటోలకు ఫోజులు ఇచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి స్పందించాలి. ఎక్కడనైతే ఎస్ఆర్ఎస్పి నీళ్లు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి చెరువు కట్టలు కానీ వాగులు ఇక్కడ ఉన్నటువంటి ఇవి మొత్తం అన్ని ఎండిపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఉన్న బావులలో కనీసానికి భూగర్భ జలాలలో కూడా నీళ్లు లేక చాలా మంది రైతులు ఇవాళ క్రేన్లు పెట్టుకొని జేసీబీలు పట్టుకొని తవ్వించినా కూడా ఎక్కడ కూడా నీళ్లు వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. తర్వాత మీకు రైతులకు నీళ్లు ఇస్తాం, రామరాజ్యాన్ని సృష్టిస్తాం, రైతు రాజ్యాన్ని మేమే చేస్తామని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి అరిగోస పడుతున్న రైతులను పట్టించుకోక ఎక్కడనో మిడలల్లా మేడలల్లా కూర్చొని వాళ్ళ కాలం కాదు ఇది. ఇప్పటికైనా కనీసానికి రైతుల కోసం స్పందించాలి.